DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా కొడంగల్ డివిజన్కు సంబంధించిన తిరుపతిరెడ్డికి సీఎంకు ఉన్నంత బందోబస్తు ఉండటం చాలా విడ్డూరంగా ఉంది. ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ కాదు, సర్పంచ్ కాదు, కార్పొరేటర్ కాదు, కనీసం వార్డు మెంబర్ కాదు. కానీ ఆయనకు పోలీస్ కాన్వాయ్, స్కూల్ పిల్లలతో పరేడ్, చివరికి vikarabad కలెక్టర్ బాడీగార్డ్ అయ్యాడు. అందరికీ ఆయన సీఎం అన్న అయితే ఆ జిల్లాలో మాత్రం ఆయనే సీఎం. తెలంగాణ సీఎం పేరు అందరూ మర్చిపోయేది అన్న విషయం సీఎం తెలుసుకోవాలి. ఇంకొన్ని రోజులైతే తెలంగాణ సీఎం ఎవరని పిల్లలను అడిగితే అనుముల తిరుపతి రెడ్డి అని సమాధానం ఇచ్చే విధంగా ఉంది. ఉపాధ్యాయులు మార్కులు వేయాల్సిందే అని అంటున్నారు.
Good morning, sir. Welcome to our school, sir. S W Kodangal Boys for United of Bhumi Puja. Thank you, sir. General salute. Order. पीछे मुड़। परेड तेज चल।
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.